అందరికీ నమస్కారం. అన్నవరంలో శ్రీ సత్యనారాయణ స్వామి వారి సన్నిధి యందు నమూనా ఆలయం పక్కన ఈ యొక్క స్వామివారి పాదాలు ఉన్నాయి. ఆ పాదాల మీద కుంకుమ జల్లి ఉంటుంది. అక్కడ మనము ఏదైనా సరే కోరిక రాసుకున్నట్లయితే స్వామివారి అనుగ్రహం కలుగుతుందట. పాదాలను తాకి ఆ స్వామికి నమస్కరించుకుంటే మనస్ఫూర్తిగా పాపాలన్నీ పటాపంచలైపోతాయని అక్కడ ఉంది. అందరూ ప్రజలు నమ్ముతున్నారు. అందరూ అట్లా చేస్తూ ఉంటారు. చూడండి, భక్తులు తమ కోరికలను సత్యదేవునికి భక్తితో తమ కుడి చేతి చూపుడు వేలుతో పీఠంపై వ్రాయడం ద్వారాగా నివేదించుకోవచ్చట. చూడండి, ఇక్కడ వందనాన్ మంగళవ్యాప్తిం అర్చనాదమృతం పదం సత్యపాద స్పర్శనైన క్లియంతే పాపనాశేతి అని స్వామివారి పాదాలు పట్టుకుని స్వామిని నమస్కరించినట్లయితే సర్వపాపాలు కూడా పటాపంచలవుతాయి. అలాగే కుంకుమతో తమ చూపుడు వేలుతో తమ యొక్క కోరికల్ని రాసి స్వామివారికి విన్నవించుకున్నట్లయితే స్వామి ఆ కార్యాన్ని తప్పకుండా నెరవేరుస్తారని చెప్పి, తీరిన కోరికలు కూడా తీరుతాయని చెప్పి స్వామివారి అనుగ్రహం కలుగుతుందని అక్కడ స్థానికులు చెప్తూ ఉన్నారు. అలాగే ఈరోజు స్వామివారి యొక్క ఉత్సవ విగ్రహాల్ని ఊరేగిస్తున్నారు చూడండి. అలాగే వెండి పల్లకీలో వెండి శంఖం చక్రాలు పట్టుకుని ఉన్నారు. అట్లాగే ఆరతిస్తున్నారు. స్వామివారిని ఊరేగింపు జరుగుతోంది, అందరూ ఆరతిస్తున్నారు. అవి స్వామివారి తాళ్ళు కూడా అమ్ముతూ ఉంటారు. అక్కడ సత్యనారాయణ స్వామివారి తాళ్ళు కట్టుకుంటూ ఉంటారు చాలామంది నమ్మకంతో. స్వామిని నమ్ముకుని ఆ తాళ్ళు కుడి చేతి కట్టుకున్నట్లయితే స్వామి అనుగ్రహం ఉంటుందని అందరూ అనుకుంటూ ఉంటారు. ఎలాగైనా మన కోరికలు తీరాలన్నా కూడా స్వామిని అనుగ్రహం కావాలంటే ఆ పాదాలని తాకి నమస్కరించుకోండి. అన్నవరం ఏ యొక్క శుభకార్యమైనా అలాగే ఏ ఏ యొక్క కోరికలున్నా కూడా స్వామిని తలుచుకుని మనస్ఫూర్తిగా చేసి కోరుకుని స్వామిని దర్శించి అక్కడ కోరిక రాసుకున్నట్లయితే ఆ కోరిక నెరవేరుతుంది. మీరు తర్వాత మీ కోరిక తీరిన తర్వాత స్వామివారి అనుగ్రహంతో మళ్ళీ స్వామిని దర్శించుకుని ఆ స్వామి వ్రతం చేసుకున్నట్లయితే ఇంకా చాలా మంచిది అని యొక్క స్థానికులు చెప్తున్నారు. అందరికీ తెలిసిన విషయమే, ఏ యొక్క పెళ్ళి పేరంటమైనా శుభకార్యమైనా ఏదైనా శుభకార్యం ఏది జరిగినా కూడా ముందుగా సత్యనారాయణ స్వామి వారిని అందరూ దర్శించుకుంటారు. అది భారతదేశంలో ఇంచుమించు అందరూ కూడా ఈ పని చేస్తారు. అలా మీరు స్వామిని మనస్ఫూర్తిగా తలుచుకోండి, మీ కోరికలు తీర్చుకోండి. సత్యనారాయణ స్వామి, రామ సత్యనారాయణ స్వామి అక్కడ శివుడు కూడా అక్కడ ఆవిర్భించారు. శివుడు విష్ణుమూర్తి ఇద్దరు కలిసి ఉన్నదే శ్రీ సత్యనారాయణ స్వామి. రమా సహిత శ్రీ సత్యనారాయణ స్వామి అని చెప్పి అంటూ ఉంటారు. అందరికీ ధన్యవాదాలు. స్వామిని దర్శించుకుని మీ కోరికలు తీర్చుకోండి.